Welcome to press news. ఆడబిడ్డలపై రేవంత్ వ్యాఖ్యలను నిరసనగా నేడు నర్సంపేట నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు పెద్దిరెడ్డి సుదర్శన్ రెడ్డి ఆదేశానుసారం రేవంత్ దిష్టిబొమ్మ దహనం. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు రాయిడి రవీందర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతిలో ఆడబిడ్డలకు ప్రత్యేక గౌరవం, స్థానం ఉందన్న కనీస సోయి లేకుండా ఆడబిడ్డలను నమ్ముకుంటే ఆగమైపోతావంటూ, ఆడబిడ్డలను నమ్ముకుంటే ముంచుతారంటూ, జీవితం బస్టాండ్ పాలవుతుందంటూ ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా తన స్థాయి మరిచి చేసిన నీచమైన వ్యాఖ్యలను ప్రతి ఒక్కరూ ఖండించాల్సి అవసరం ఉంది అని అన్నారు. దిష్టిబొమ్మల దహనంతో పాటు రేవంత్ రెడ్డి వెంటనే తన వ్యాఖ్యలను ఉపసంహరించుకొని అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ఆడబిడ్డలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మహిళా కౌన్సిలర్ దేవోజు తిరుమల సదానందం, బాణాల ఇందిరా రాంబాబు, పట్టణ ప్రధాన కార్యదర్శి వేణుముద్దుల శ్రీధర్ రెడ్డి, బీఆర్టీయూ జిల్లా అధ్యక్షులు గోనె యువరాజ్, కార్మిక విభాగం పట్టణ అధ్యక్షులు కొల్లూరి లక్ష్మీనారాయణ, టీఆర్ఎస్ పార్టీ నాయకులు మండల శ్రీనివాస్, పెండ్యాల యాదగిరి, పైసా ప్రవీణ్, నాయని వేణు, చుక్క అనిల్, గద్దె చంద్రమౌళి, పెండం వెంకటేశ్వర్లు, తోట సుదర్శన్, ఆంబోతు రాజు, కొమ్ముల కరుణాకర్, పేరుమండ్ల రవి, మేడిద శ్రీనివాస్, మడిగొండ నరేందర్, పోతరాజు బాబు, బైర్ నాగరాజు, మచ్చికరాజు, తడిగోపుల రానది, సుదరిగ క్రాంతి, తాబట్టి రాజేందర్, మోడం రామకృష్ణ, దొమ్మటి సంతోష్, క్రాంతి, నల్ల రవీందర్, ఎండి బోలే భాష, దేవోజు హేమంత్ తదితరులు పాల్గొన్నారు.
అసెంబ్లీ సాక్షిగా మరి రేపు గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి గారు మరి గౌరవ శాసనసభ్యులు సబితా ఇంద్రారెడ్డి గారిని, మరి సునీతా లక్ష్మారెడ్డి గారిని, మరి మీ వెనుక ఉన్నవారు మిమ్మల్ని ముంచుతారు అని అనుచిత వ్యాఖ్యలు చేయడం, మరి ఏ ముఖం పెట్టుకొని మీరు శాసనసభలకు వచ్చారని మన భట్టి విక్రమార్క చేయడం సిగ్గుచేటన్న ముచ్చట. తోటి మహిళలు మహిళల పట్ల ఆయనకు ఉన్నటువంటి మరి ఏ విధంగా ఆయన గౌరవం ఉన్నదనేది ఆ మాటల ద్వారా తెలుస్తున్నది. కనుక సర్వం తెలంగాణ మహిళా లోకం కూడా మొత్తం కూడా ఈ విషయాన్ని ఖండిస్తున్నారు. ఇది ఇట్లా మాట్లాడడం సరైనది కాదు. అసెంబ్లీ సాక్షిగా తోటి శాసనసభ్యులపై ఈ విధమైన వ్యాఖ్యలు చేయడం ఇది ఉపసంహరించుకోవాలి. బేషరతుగా క్షమాపణ చెప్పాలని మహిళా లోకానికి మరియు సునీతా లక్ష్మారెడ్డి గారికి, సబితా ఇంద్రారెడ్డి గారికి కూడా మరి బేషరతుగా క్షమాపణ చెప్పాలని నర్సంపేట పట్టణ టీఆర్ఎస్ పార్టీ తరఫున కోరుతున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళల పట్ల చేసిన అనుచితమైన వ్యాఖ్యలు సర్వ సమాజాన్ని, మహిళా లోకాన్ని కూడా కించపరిచే విధంగా ఉన్నాయి. మరి వారు ఈరోజు మహిళా శాసనసభ్యులను మర్చిపోయి వారి మీద మరి జూబ్లీ బస్టాండ్లో అడుక్కొని తినాలనే వాక్యం మాట్లాడడం, దానికి మద్దతుగా అదేవిధంగా మరి భట్టి విక్రమార్క కూడా ఏ ముఖం పెట్టుకొని వచ్చిందని చెప్పి మహిళల పట్ల ఒక శాసనసభ్యులు మరి తోటి శాసనసభ్యులను మర్చిపోయి వారు మాట్లాడడం సర్వ సమాజం సిగ్గుపడే విధంగా ఉంది. దీనికి నిరసనగా ఈరోజు మేము పార్టీ పిలుపు మేరకు మరి ముఖ్యమంత్రి గారి దిష్టిబొమ్మ దగ్ధం చేసే కార్యక్రమం మరి తీసుకున్నాము. ఇది టోటల్ మొత్తం కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత మహిళా లోకానికి వస్తా ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. మరి ఇన్ని నీతులు వల్లించే రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు మరి ఒక్కొక్కరిని ఎనిమిది మాసాలలో ఒక్కొక్క శాసనసభ్యుని మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన వాటిని తీసుకొచ్చి వెనుక పెట్టుకోవడం, నీవు కూడా మరి ఒక పార్టీ నుంచి మారి ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి అయిన అన్న విషయాన్ని మరి మర్చితో మర్చిపోతున్నామని తెలియపరుస్తూ, ఖబర్దార్, ఇటువంటి మాటలు ఇంకోసారి మాట్లాడినట్టయితే ఇంతకంటే తీవ్రంగా మరి మేము ప్రతిపక్ష పార్టీగా ఉండి మీ మీద నిరసన కార్యక్రమంలో ప్రజలకు పోతామని చెప్పి తెలుపుతూ జై తెలంగాణ, జై తెలంగాణ.